సార్, మీ పేరేం పేరండి?
సత్యనారాయణ సార్.
సార్, ఎక్కడ ఉంటున్నారండి మీరు?
ఈ మింది చివారు రాజీనారాయణ గ్రామంలో నివసిస్తున్నాను సార్.
సార్, ఇప్పుడు ఎమ్మెల్యేగా అభ్యర్థులు ఎవరు కోరుకుంటున్నారండి మీరు?
ఇక్కడ గాజువాక నియోజకవర్గం నుండి గౌరవ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు మరియు మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీను గారు పోటీ చేస్తున్నారండి. మా వరకైతే గుడివాడ అమర్నాథ్ గారు రావాలనే కోరుకుంటున్నాం సార్.
అలాగే ఇప్పుడు సీఎంగా ఇప్పుడు నారా chandrababu గారిని కోరుకుంటున్నారా లేకపోతే jagan గారిని కోరుకుంటున్నారా?
సార్, ఆ క్వశ్చన్కి ఏం సమాధానం కూడా చెప్పాలో అర్థం కావట్లేదు సార్. మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత, ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత ఇంత జనరంజకంగా పరిపాలన చేస్తున్న ముఖ్యమంత్రి అంటూ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో నేనైతే చూడలేదు సార్. జనరంజకంగా పరిపాలిస్తూ సంక్షేమ సామ్రాజ్యాన్ని స్థాపించిన ఏకైక నాయకుడే జగన్మోహన్ రెడ్డి అనే నా భావన సార్. ఎందుకంటే ఈరోజు పేదవాడు ఆనందంగా బతుకుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో చేసిన సంక్షేమం, అభివృద్ధి దానికి తార్కాణం, నిదర్శనం సార్. ఎందుకంటే నాడు నేడు చూసుకోండి, నాడు నేడు ద్వారా స్కూళ్ళు, హాస్పిటల్స్, అంతేకాకుండా మనం స్టాటిస్టిక్స్లోకి వెళ్ళినామంటే ఉద్యోగ కల్పనలో కూడా భారతదేశంలోనే ఫోర్త్ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్ ఉంది సార్. అలాగే జీడిపి వృద్ధి రేటు చూసుకోండి, జిఎస్డిపి వృద్ధి రేటు చూసుకోండి. జిఎస్ జీడిపి వృద్ధి రేటు ఇంతకుముందు ఆరు శాతం ఉంటే ఈరోజు పదకొండు పాయింట్ రెండు శాతానికి పెంచే శక్తి ఉన్న ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని నా భావన సార్. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే విషయానికి వచ్చారు కదా సార్, గుడివాడ అమర్నాథ్ గారు అంటే not only Amarnath sir, వాళ్ళ తాతగారి దగ్గర నుండి గుడివాడ అప్పన్న గారి దగ్గర నుండి గుడివాడ గురునాథరావు గారి వరకు ఈ ప్రాంతానికే కాకుండా ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర టైగర్ అనే పేరు వాళ్ళ నాన్నగారు సంపాదించుకోగలిగారంటే వాళ్ళ తాతగారి పేరు మీద ఈ విశాఖపట్నంలో రెండు కాలనీలకు పేరు పెట్టారు సార్ వాళ్ళ తాతగారి పేరు. అక్కడ గంగవరం దగ్గర, తర్వాత ఇక్కడే మా పక్కన గుడివాడ అప్పన్న కాలనీ వాళ్ళ తాతగారి పేరు మీద పెట్టడం జరిగింది సార్. అలాగే వాళ్ళ నాన్నగారు ఎన్నో సేవలు చేశారు సార్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి. అలాగే ఈనాడు అమర్నాథ్ గారు చూసుకుంటే కార్యకర్త కష్టాన్ని కాంపౌండ్ వాళ్ళు దాట కాంపౌండ్ వాళ్ళు దాటనివ్వని మనస్తత్వం కలిగిన వ్యక్తి సార్. యువకుడు, విద్యావంతుడు, చురుకైన భూమికి పోషిస్తూ ఎటువంటి సమస్యనైనా ఆయన శక్తి మేరకు ప్రతి కార్యకర్తకే కాదు తను నమ్ముకున్న ప్రజలందరికీ ఎంతో సేవ చేస్తున్న అమర్నాథ్ గారే మాకు గాజువాక ఎమ్మెల్యేగా రావాలని మేము కోరుకుంటున్నాం సార్.